హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ramayanam గురించి పూర్తిగా తెలుసుకునే ఉంటారు. టీవీలో అనేక కార్యక్రమాలు చూసి ఉంటారు. రాముడు పుట్టుక నుండి సరయూ నదిలో జలసమాధి అయ్యే వరకు అన్ని ఘట్టాలు చూసే ఉంటారు. ఇవి కాకుండా కూడా మీకు తెలియనివి, టీవీలో చూపించినవి అనేకం రామాయణంలో ఉన్నాయి. ఈరోజు వీడియోలో రామాయణంలో ఉన్న అలాంటి 15 సంగతుల గురించి మీకు తెలియజేస్తాను. మీలో కొద్ది మందికి మాత్రమే ఈ విషయం తెలిసి ఉంటాయి. మరెందుకు ఆలస్యం, రామాయణానికి సంబంధించిన 15 రహస్యాలు తెలుసుకునేందుకు ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి.
ॐ ऐं ह्रीं श्रीं श्रीचक्रराजनिलयायै नमः।
నెంబర్ 1, వాల్మీకి కంటే ముందే హనుమంతుడు రామాయణాన్ని లిఖించాడు. మనందరికీ రామాయణ కావ్యాన్ని వాల్మీకి రాశాడని తెలుసు. వాల్మీకి కంటే ముందే శ్రీరాముడికి నమ్మిన భక్తుడు హనుమంతుడు రామాయణాన్ని లిఖించాడు. తన గోర్లతో ఒక రాయి మీద ఈ రామాయణ కథను రాశారు. ఈ విషయం తెలియగానే వాల్మీకి వెళ్లి ఆ రాయిని చూశారు. హనుమంతుడు రాసిన వర్ణన చూసి వాల్మీకి ఆశ్చర్యపోయాడు. ఓ పవనపుత్ర, నీకన్నా అద్భుతంగా రామాయణాన్ని ఎవరూ వర్ణించలేరు అని హనుమంతుడితో చెప్పాడు. మీ రచన ముందు నా రచన ఎందుకు పనికిరాదు అని అన్నాడు. హనుమంతుడు వెంటనే ఆలోచనలో పడ్డాడు. నేను రాసిన రామాయణ కథ బాగుంది సరే, వాల్మీకి ఒక కవి, రచయిత, పైగా రామభక్తుడు, రామాయణ కావ్యాన్ని అద్భుతంగా రాశాడు. ఇదంతా ఆలోచించి తాను ఏ శిల మీద అయితే రామాయణాన్ని రాశాడో ఆ రాయిని తీసుకెళ్లి సముద్రంలో పడేశాడు. ఇక అప్పటి నుంచి వాల్మీకి రాసిన రామాయణమే అందరికీ సుపరిచితమైనది. హనుమంతుడు రాసిన ramayanam నీటిలో కలిసిపోయింది. నెంబర్ 2, రామాయణంలోని గాయత్రి మంత్రం కూడా ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. వాల్మీకి రాసిన రామాయణంలో 24,000 శ్లోకాలున్నాయి. ప్రతి 1000 శ్లోకాలకు తర్వాత వచ్చే మొదటి అక్షరంతో గాయత్రి మంత్రం మొదలవుతుంది. ఈ 24 అక్షరాలతో గాయత్రి మంత్రం రచించబడింది. నెంబర్ 3, రాముడు సోదరులు ఏ దేవతల అవతారం? శ్రీరాముడు విష్ణుమూర్తి అవతారం అని మనందరికీ తెలుసు. కానీ మిగతా ముగ్గురు సోదరులు ఏ దేవతా అవతారమో తెలుసా? లక్ష్మణుణ్ణి విష్ణుమూర్తి ఆసనం శేషావతారంగా కొలుస్తారు. భరత సుగ్రీవులు విష్ణుమూర్తి చేతిలో ఉండే శంఖం మరియు చక్రంగా చెప్తారు. నెంబర్ 4, శ్రీరామునికి సోదరి శాంత కథ. చాలా మందికి దశరథుడికి నలుగురు కుమారులని నమ్ముతారు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. కానీ దశరథుడికి ఒక కూతురు కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు శాంత. నలుగురు కొడుకుల కన్నా పెద్దది. శాంత తల్లి కౌసల్య. ఆ తర్వాత తన కూతురుని అంగదేశ చక్రవర్తి రోంపత్ రాణి వర్షిణికి దత్తత ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు లేరు. వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఆ అమ్మాయిని పెంచుకుంటారు. తల్లిదండ్రులుగా అన్ని బాధ్యతలు నెరవేరుస్తారు. ఆ తర్వాత శాంత వివాహాన్ని ఋషి పొంగవుడు ఋషి సింగ్తో జరిపించారు. వీరిద్దరికీ సంబంధించి ఒక కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకరోజు రోంపత్ తన కూతురు శాంతతో మాట్లాడుతున్నాడు. అప్పుడే అక్కడికి ఒక బ్రాహ్మణుడు వస్తాడు. వర్షాకాలంలో సాగుకు కావలసిన సహకారం ఇవ్వమని అడుగుతాడు. కానీ ఆ రోజు ఆ బ్రాహ్మణుడి మాట వినిపించుకోలేదు. తన కూతురుతో కబుర్లలోనే మునిగిపోతాడు. చాలాసేపు ఎదురు చూశాక బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ రాజ్యాన్ని విడిచిపోతాడు. ఆ బ్రాహ్మణుడు ఇంద్రుడి భక్తుడు.
తన భక్తుని స్థితి చూసి ఇంద్రుడు రాజా రోంపత్ మీద కోపోద్రిక్తుడై ఈ ఏడాది ఆ రాజ్యంలో వర్షం లేకుండా చేస్తాడు. పొలాలన్నీ ఎండిపోతాయి. ప్రజలు అల్లాడిపోతూ ఉంటారు. రాజా రోంపత్ ఋషి పొంగవుడు ఋషి సింగ్ని ఆశ్రయిస్తాడు. అతని సలహా మేరకు ఒక యజ్ఞం చేస్తారు. ఆ తర్వాత అక్కడ వర్షాలు కురుస్తాయి. ఆ తర్వాత రోంపత్ తన కూతుర్ని ఆ ఋషికిచ్చి వివాహం జరిపిస్తాడు. వారిద్దరూ సంతోషంగా ఉండేవారు. ఆ తర్వాత అదే ఋషి అయోధ్యరాజు దశరథుడి కోసం పుత్రకామేష్టి యాగం చేస్తాడు. ఆ తర్వాత దశరథుడికి నలుగురు కుమారులు జన్మిస్తారు. నెంబర్ 5, సీతా స్వయంవరానికి కారణమేంటి? బాల్యంలోనే ఒకసారి సీతాదేవి శివధనుస్సు పినాకిని ఎత్తేస్తుంది. దీంతో తన కూతురు వివాహం శివధనుస్సు ఎత్తే వారితోనే జరిపించాలని మిథున చక్రవర్తి జనకుడు అప్పుడే నిర్ణయించుకుంటాడు. అందుకు సీతా స్వయంవరంలో ఈ షరతు విధిస్తారు. శ్రీరాముడు ఆ శివధనుసును వంచి విజయం సాధించి సీతాదేవిని పరిణయమాడతాడు. నెంబర్ 6, సీతా స్వయంవరానికి అనేక దేశాధిపతులతో పాటు రావణాసురుడు కూడా వెళతాడు. మండోదరి వారించినా కూడా ఆ స్వయంవరానికి హాజరవుతాడు. కానీ శివధనుస్సు ఎత్తడంలో విఫలం అవుతాడు. నెంబర్ 7, సీతా స్వయంవరంలో శివధనుసుని పట్టి విజయం సాధించి సీతాదేవిని శ్రీరాముడు అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంటాడని మనందరికీ తెలుసు. కానీ శ్రీరాముడు వంచిన శివధనుస్సు పేరు మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. ఆ శివధనుస్సు పేరు పినాక. నెంబర్ 8, లక్ష్మణుడి మరో పేరు గోదాకేశుడు. 14 ఏళ్ల వనవాసంలో అన్నావదినని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. అందుకే అతనిని గోదాకేశుడు అని పిలుస్తారు. వనవాసంలో మొదటి రోజు రాత్రి లక్ష్మణుడి ముందు నిద్రాదేవి ప్రత్యక్షమవుతుంది. నిద్రాదేవి ముందు లక్ష్మణుడు కోరుకునే వరం ఏంటంటే తన అన్నయ్య వదినని రక్షించుకోవడానికి ఈ 14 ఏళ్ల పాటు తనకు నిద్ర రాని వరం ఇవ్వమని కోరుకుంటాడు. సోదర భక్తి ప్రేమ చూసి నిద్రాదేవి ఆశ్చర్యపోతుంది. తన బదులు 14 ఏళ్ల పాటు నిద్రపోవడానికి ఎవరైనా అంగీకరిస్తే ఆ వరం ఇవ్వడానికి సిద్ధమని చెబుతుంది. అప్పుడు లక్ష్మణుడు నిద్రాదేవిని తన అర్ధాంగి ఊర్మిళ దగ్గరికి పంపుతాడు. ఊర్మిళ లక్ష్మణుని కోరికను మన్నిస్తుంది. 14 ఏళ్ల పాటు నిద్రపోవడానికి సిద్ధపడుతుంది. నెంబర్ 9, శ్రీకృష్ణుడి మరణ రహస్యం. వాలి సుగ్రీవుల యుద్ధంలో శ్రీరాముడు చెట్టు మీద ఎక్కి బాణం ఎక్కుపెట్టి వాలిని చంపేస్తాడు. వాలి చనిపోయాడనే వార్త అతని అర్ధాంగి తారాకి తెలియగానే శ్రీరాముడు రహస్యంగా దాక్కొని తన భర్తని చంపాడని తెలియగానే వచ్చే జన్మలో శ్రీరాముడు కూడా ఇలాగే చావాలి అని శపిస్తుంది. ఈ విషయం మహాభారతంలో ప్రస్తావించబడింది. ఒక వేటగాడి బాణానికి శ్రీకృష్ణుడు ఇలాగే తన ప్రాణాలను కోల్పోతాడు. నెంబర్ 10, జాంబవంతుడు కూడా శ్రీరాముడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో జాంబవంతుడు కన్నా బలవంతుడు ఎవరూ లేరు అని మానవ రూపంలో ఉన్న శ్రీరాముడు తనకు సమవుజ్జి అని తెలిసాక జాంబవంతుడు పదే పదే శ్రీరాముణ్ణి యుద్ధానికి ప్రేరేపిస్తాడు. కానీ శ్రీరాముడు జాంబవంతుడి మాటను అడ్డుకుంటాడు. సీతాదేవిని వెతుక్కుంటూ వెళ్తున్నానని, నీతో యుద్ధం చేసే స్థితిలో నేను లేను అని, వచ్చే జన్మలో నీ కోరిక తప్పక నెరవేరుస్తాను అని చెప్తాడు. అలా మరుజన్మలో యుద్ధానికి సిద్ధపడతారు ఇద్దరు. నెంబర్ 11, హనుమంతుడు బ్రహ్మచారి అని అందరికీ తెలుసు. అయినా అతనికి ఒక పుత్రుడు ఉన్నాడు.
తన పేరు మకరధ్వజుడు. ఈ పుత్రుడు ఒక చేప ద్వారా పుడతాడు. లంక మొత్తాన్ని నిప్పంటించాక తన తోకను చల్లార్చడానికి హనుమంతుడు నీటిలోకి దిగుతాడు. నిప్పంటించుకున్న ఆ తోకను మకరధ్వజ అనే చేప చల్లార్చుతుంది. ఆ చేపకి మకరధ్వజుడు పుడతాడు. నెంబర్ 12. రావణాసురుడిని మొదట అందరూ దశాననుడు అని పిలిచేవారు. రావణాసురుడు గొప్ప శివభక్తుడు. లంకకు అధిపతి అయ్యాక శివుణ్ణి కలిసేందుకు రావణాసురుడు ఒకసారి కైలాస పర్వతానికి వెళ్తాడు. ద్వారపాలకుడు నందీశ్వరుడు రావణాసురుణ్ణి లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటాడు. ఎందుకంటే ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. రావణాసురుడికి కోపం వస్తుంది. శివుడి మీద తనకున్న భక్తిని నిరూపించుకోవడానికి కైలాస పర్వతాన్ని ఎత్తుతాడు. శివుని తపస్సుకు భంగం కలుగుతుంది, కోపం వస్తుంది. వెంటనే ఒక కాలు పర్వతం కింద పెడతాడు. దీంతో రావణాసురుడి చేతులు చాలా నొప్పి పెడతాయి. ఈ స్థితిలో కూడా రావణాసురుడు తాండవ మంత్రం ఉచ్చరిస్తూనే ఉంటాడు. ఇంత బాధలోనూ తనను తలుస్తున్న రావణాసురుడి భక్తిని చూసి శివుడు ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత దశానుని పేరు రావణాసురుడిగా మారుస్తాడు. అంటే అర్థం బలమైన భుజాలు కలిగిన వాడని. నెంబర్ 13. రావణాసురుడు సీతాదేవిని అపహరించడం. శ్రీరాముడు వానరసేనతో బయలుదేరి వచ్చి రావణాసురుడితో యుద్ధం చేసి అతనిని వధించడం మనందరికీ తెలుసు. ఒకానొక సమయంలో శ్రీరాముడికి రావణాసురుడు స్వయంగా సహకారం అందించాడు. రావణాసురుడు లంకకి వంతెన నిర్మాణం చేసే ముందు రాముడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. ఒక పరమ భక్తుడితో యుద్ధం చేయాల్సి ఉంది. సుగ్రీవుడి సాయం అడుగుతాడు. సుగ్రీవుడు రావణాసురుడిని సంప్రదిస్తాడు. రావణాసురుడు శివుడికి పరమభక్తుడు. శ్రీరాముడి మాటలు మన్నిస్తాడు. యజ్ఞం నిర్వహిస్తాడు. యజ్ఞం పూర్తయ్యాక రావణాసురుడు శ్రీరాముణ్ణి విజయోస్తు అని దీవిస్తాడు. శ్రీరాముడు వంతెన ఎందుకు నిర్మిస్తున్నాడు, ఎవరి మీద యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నాడో తెలిసినా కూడా రావణాసురుడు అలాంటి మాట శ్రీరాముడికిస్తాడు. నెంబర్ 14. ఇంద్రుడి కారణంగా కుంభకర్ణుడికి నిద్రపోయే ఆశీర్వాదం దొరుకుతుంది. కుంభకర్ణుడు రావణుడి చిన్న తమ్ముడు. రావణాసురుడు తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవుడు కుంభకర్ణుడిని ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. ఈ విషయం తెలిసి ఇంద్రుడు తన పీఠం అడుగుతాడో అని భయపడిపోతాడు. వెంటనే సరస్వతీదేవిని పంపిస్తాడు. సరస్వతీదేవి కుంభకర్ణుడు వరం అడిగే సమయానికి అతని మనసు మారుస్తుంది. నిద్రపోయే వరం అడిగేలా చేస్తుంది. అలా కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయే వరం పొందుతాడు. నెంబర్ 15. పంచముఖ హనుమంతుడు. లంకలో యుద్ధ సమయంలో రావణుడు సోదరుడు అహిరావణుడు రామలక్ష్మణులు అపహరించి పాతాళలోకంలోకి తీసుకువెళతాడు. వారిని వెతుక్కుంటూ హనుమంతుడు కూడా పాతాళలోకంలోకి వెళ్తాడు. కానీ అక్కడ ద్వారపాలకుడుగా ఉన్న తన కుమారుడు మకరధ్వజుడితో యుద్ధం చేయాల్సి వస్తుంది. తన కొడుకుని ఆ యుద్ధంలో ఓడించి హనుమంతుడు పాతాళలోకం చేరగానే అహిరావణుడి శక్తి చుట్టూ పెట్టిన 5 ద్వీపాల్లో ఉంటుందని తెలుసుకుంటాడు. అతనిని చంపాలంటే 5 దీపాలను ఒకేసారి ఆర్పాలి. ఆ సమయంలో హనుమంతుడు పంచముఖ రూపం ధరిస్తాడు. ఇందులో ఒకటి వరాహావతారం, ఒకటి నరసింహావతారం, ఒకటి గరుడ రూపం, ఒకటి హయగ్రీవ రూపం. ఈ 5 ముఖాలతో హనుమంతుడు 5 దీపాలను ఆపివేస్తాడు. రామలక్ష్మణుల ప్రాణాలను కాపాడతాడు. ఈ వీడియో చూసి రామాయణానికి సంబంధించిన ఈ విషయాలన్నీ మీకు తెలుసా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.